Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేశ్వర్లో వ్లాగ్ వీడియో వచ్చేసి శనగపిండి నిమ్మకాయతో చక్కటి ఫేస్ ప్యాక్ని పిల్లలిద్దరూ అప్లై చేసుకున్నారండి. అది ఎలా వాళ్ళు వ్లాగ్ రూపంలో ప్రిపేర్ చేసుకొని అప్లై చేసుకున్నారో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తున్నాను.
గిన్నె ఇస్తుందా? నేను నా ఫేస్ ప్యాక్ నేను చేసుకుంటా.
ఏంటి మరి ఒకటి చేసుకుంటా?
నీకు సగం నిమ్మకాయ, నాకు సగం నిమ్మకాయ.
శనగపిండి ఏది?
శనగపిండి అమూలన టిఫిన్, పెద్ద టిఫిన్లో శనగపిండి ఉంది.
హాయ్ ఫ్రెండ్స్.
దాని దూరేసే.
ఏంటి ఇవన్నీ? ఇదేనా?
పాపం సరుకులు అంటారు అవి. అవి కాదు, అవి కాదు, అదే నువ్వు తీసేదే శనగపిండి అనుకుంటా.
ఇదేనా?
అది కాదు, అది గోధుమ పిండి. చూపించు, పక్కకు రావే. అది గోధుమ పిండి, శనగపిండి వేరేది.
ఇదిలే.
దాన్ని శనగపిండి.
ఇది
అవన్నీ మీ నాయన లోపల పెట్టాలా? అవన్నీ ఎవరి లోపల పెట్టాలా?
అయితే ఒకటే చేసుకుంటాంలే.
మూత పెట్టు, అసలు కింద పోతున్నాయి చూడు.
ఒకే గిన్నెలో ప్యాక్ని అప్లై చేసుకొని ఇద్దరు పట్టించుకుంటే సరిపోదండి. అలా కాకుండా వీళ్ళిద్దరి కసరత్తులు చూడండి. ఇద్దరు చెరొక వేరు వేరు చిన్ని బౌల్స్ తీసుకొని అందులో కాస్తంత శనగపిండిని వేసుకున్నారు. ఒక నిమ్మకాయని కట్ చేసి ఇద్దరు హాఫ్ హాఫ్ తీసుకున్నారు. ఎవరిది వాళ్ళు కలుపుకొని ఫేస్కి అప్లై చేసుకుంటారు అని. ఇద్దరు ఇంట్లో ఉంటే ఎప్పుడూ గొడవలే అండి. ఏదో ఒక చిన్న విషయానికైనా గలాట పడుతూనే ఉంటారు. నేను బయటికి వెళ్ళిపోతే ఇద్దరు బాగుంటారు. నేను ఆఫీస్ పని మీద బయటికి వెళ్ళాననుకోండి, ఇద్దరు ఇంట్లో చాలా బాగుంటారు. ఒకవేళ నేను ఇంటికి వస్తే కనుక ఇద్దరు ఇంకా కీచులాడుతూనే ఉంటారు ఏదో ఒక విషయానికి. ఇప్పుడు ఒకే బౌల్లో చేసుకోండి ఎందుకంటే వినకోకుండా వేరే వేరే బౌల్స్ తీసుకొని అందులో శనగపిండి, నిమ్మకాయ, కాస్తంత పసుపు వేసేసుకొని చక్కగా ఆ ప్యాక్ని ప్రిపేర్ చేసుకున్నారండి. లైట్గా పెద్దామ కాస్తన్ని వాటర్ కూడా వేసేసుకొని చక్కగా ఆ ప్యాక్ని కలిపేసేసింది. ఇక ఫేస్కి అప్లై చేసుకోవాలి. చిన్న ఆమె అయితే కనుక ఈమె పక్కకు పోతే నేను కలుపుకుంటానని చెప్పేసి ఆమె పక్కనుంది. ఇద్దరు కీచులాడుకుంటూనే ప్యాక్ని అయితే కనుక ప్రిపేర్ చేసుకున్నారండి. ఇక ఈ ప్యాక్ని ఫేస్కి అప్లై చేసుకోవటానికి అద్దం ముందర ఇంకెన్ని కీచులాటలు ఆడతారో చూడాలి. పెద్దామ అయితే ముందుగానే అద్దం దగ్గర నిలబడింది, ముందుగానే అద్దాన్ని బుక్ చేసుకునింది అనమాట. ఇక రెండో ఆమె బీరువా దగ్గర అద్దం ఉంది వెళ్ళవే అంటే అది బీరువా దగ్గరికి వెళ్ళకోకుండా ఇక్కడే నేను ప్యాక్ని అప్లై చేసుకుంటాను, దాన్ని పక్కకి వెళ్ళమని చెప్పేసి అని కీచులాడుతూ ఉంది. వీళ్ళిద్దరు కీచులాటలు ఆడుతూ ఉండంగానే మా ఇంట్లోకి ఒక కోతి వచ్చిందండి. అక్కడ డోర్ నేను బయట ఓపెన్ చేసేసి అలాగే వచ్చాను, కోతి వచ్చింది చూడండి.
ఏ what happen? ఏమున్నాయి మా ఇంట్లో? ఓంలో బిషా బిషా బిషా. ఏం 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 చెప్పు. మా పిల్లల కంటే పెద్ద జాతి దాన్ని ఉన్నట్టున్నావే. పో పో.
అమ్మా నిక్కర్ బేబీ పక్కకు రా.
ఈ నిమ్మకాయ శనగపిండి పసుపు కాంబినేషన్తో ప్యాక్ అనేది ఫేస్కి మంచి గ్లోని ఇస్తుందండి. నిమ్మకాయ ఏంటంటే ఫేస్ పైన ఉన్న డర్టీ పార్ట్ని రిమూవ్ చేయటానికి చక్కగా యూజ్ అవుతుంది. ఇక శనగపిండి గురించి అందరికీ తెలిసిందే. పసుపు మంచి గ్లోగా కనిపించడానికి యాంటీసెప్టిక్గా యూజ్ అవుతుందండి. ఈ మూడింటి కాంబినేషన్తో పెద్ద పాప ప్యాక్ని ప్రిపేర్ చేసుకుంటూ ఉంది. చిన్న పాపకు అవసరం లేదు, కాకపోతే అది ఇరుడ్డానికి సరిసగం అని సిద్ధు కోసం పెద్దది అప్లై చేసుకుంటుంది అని చెప్పి ఇది అప్లై చేసుకుంటుంది. అంతేకాని పిల్లలకి ప్యాక్స్ అనేవి అవసరం లేదండి. నేను ఎప్పుడన్నా ప్యాక్స్ ప్రిపేర్ చేసుకొని ఫేస్కి అప్లై చేసుకుంటూ ఉంటే పెద్ద పాప కూడా అప్లై చేసుకుంటూ ఉంటుంది. సో తనకి అలా అలవాటు అయ్యింది. మేము బయటి క్రీములు అనేవి ఎప్పుడు వాడమండి, ఏమున్నా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఫేస్కి అప్లై చేసుకుంటూ ఉంటాము. మా ఫేస్లో ఏంటంటే నార్మల్గా న్యాచురల్ వేలోనే ఉంటాయండి. క్రీమ్స్ అనేవి మాకు పడవు, మాకు అలవాటు లేదు అనమాట. ఈ కోతి ఎంత తరిమినా పోవట్లేదు. ఇక చివరికి ఒక మామిడికాయ ఇస్తే తీసుకొని వెళ్ళిపోయింది. మా చిన్నది చూడండి దయ్యము నెట్టుంది, దేనికి వద్దని చెప్పినా కూడా అది అప్లై చేసుకుంటూ ఉంది. Today Vlog అయితే ఇదేనండి, శనగపిండి నిమ్మకాయ ఫేస్ ప్యాక్ వీడియో. ఈ వీడియోనే మేము వ్లాగ్ రూపంలో మీకు షేర్ చేశాము. ఈ నిమ్మకాయ శనగపిండి కాంబినేషన్తో ప్యాక్ అనేది సూపర్గా ఉంటుందండి, మంచి గ్లోను కూడా ఇస్తుంది. ట్రై చేయండి. ఈవినింగ్ టైం అలా టైం ఉన్నప్పుడు చక్కగా ఫేస్కి అంతా అప్లై చేసుకొని ఒక 5 మినిట్స్ బాగా మసాజ్ చేసుకొని కూల్ వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుంది. సోప్ ఏమీ అవసరం లేదు. ఫేస్ అనేది మంచి లుక్ కనిపిస్తుంది. మేము అప్పుడప్పుడు పట్టిస్తూ ఉంటామండి ఇంట్లో. ఎక్కువగా శనగపిండి అలాగే బియ్యం పిండి కాంబినేషన్తో మేము ప్యాక్స్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. మరి మీకు ఈ వ్లాగ్ వీడియో నచ్చితే మోర్ ఆఫ్ వీడియోస్ కోసం do subscribe my channel.